Pawan కళ్యాణ్ చేసే వ్యాఖ్యలు ఒక్కొక్కసారి అనవసర రచ్చగా మారతాయి. ఇప్పుడు తాజాగా ఆయన వైసీపీకి సంబంధించిన మాటలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కొంతమంది నిపుణులు చెబుతున్నమాట, ఎందుకు ఈ అనవసర రచ్చ అనేది. వాస్తవానికి ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అన్నింటిలోనూ పార్టీని పటిష్టంగా చేసుకోవాలి, గ్రాస్ రూట్ లెవెల్లో వరకు పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీ కమిటీలన్నీ కూడా అన్ని చోట్ల ఉండాలి, పార్టీ లోకల్ బాడీ ఎన్నికల్లో గెలవాలి. ఇక ఏపీలో టీడీపీకి వైసీపీకి చెరి నలభై శాతం ఓట్ షేర్ అయితే ఉంది. Janasena కు ఆ స్థాయికి చేరుకోవాలంటే చాలా కష్టపడాలి. ఎప్పుడు పొత్తు మంత్రాలు అయితే కుదరవు. అంతేకాదు, ముఖ్యమంత్రి పీఠం కాపులకు దక్కాలన్న ఒకే ఒక్క ఆశయంతో Janasena వెనక బలమైన సామాజిక వర్గం ఉంది. ఆ వర్గం Pawan సీఎంగా చూడాలని చూస్తుంది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్నట్లుగానే వారు ఉన్నారు. అయితే ఏపీలో కూటమి మరొక పది పదిహేనేళ్ళు అధికారంలో ఉండాలని Pawan ఇస్తున్న ప్రకటనలు వారిని నిరాశలోకి నెడుతున్నాయి. రాజకీయాల్లో టైమింగ్ అనేది చాలా ముఖ్యం. అలాగే ఛాన్స్ కోసం వేచి చూడడం కాదు, క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ మిత్రులు ఎవరు శాశ్వతంగా ఉండరు. అందువల్ల సుదీర్ఘకాలం పాటు పొత్తులతో వెళ్తామని చెప్పి, జూనియర్ పార్ట్నర్గానే ఉంటామని చెప్పి ఏ పార్టీ చేసినా సరే అది ఎదుగుదలకు ఏ మాత్రం దోహదపడదు. ఇప్పుడు చేతిలో అధికారం ఉంది కదా అని పార్టీని చక్కదిద్దుకొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం పీఠాన్ని పట్టేందుకు సిద్ధంగా ఉండాలి. ఆ విషయం మీద సీరియస్గా పెట్టాలి. ఆ వ్యూహాలు అవసరం. ఆ దిశగా Pawan కళ్యాణ్ Janasena అడుగులు వేయాలి. అంతేగాని Pawan మాత్రం సనాతన ధర్మాన్ని మాట్లాడుతున్నారు. ఓకే, తప్పేం లేదు అందులో, సనాతన ధర్మం గురించి మాట్లాడొద్దు అనే కాదు ఇక్కడ. అలాగే తమిళనాడులో హిందీ వద్దు అంటే దాని మీద ఆయన కౌంటర్లు వేస్తున్నారు. దేశంలో ఇతర ప్రాంతీయ పార్టీల మీద బీజేపీ తరహాలో విరుచుకుపడుతున్నారు. దాంతో అటువైపు నుంచి కూడా ఆయనకి గట్టిగానే కౌంటర్లు వస్తున్నాయి. అసలు Pawan కి ఇవన్నీ అవసరమా అనే చర్చ వస్తుంది. అంటే ఇక్కడ ఫైనల్గా ఇప్పుడు నిపుణులు చెబుతున్న మాట ఏంటి అంటే, ముందు నీ ఇల్లు చక్కబెట్టుకో, తర్వాత పక్కిల్లు వెళ్ళి దాన్ని చక్కదిద్దచ్చు, పక్క రాష్ట్రాల గురించి తర్వాత మాట్లాడచ్చు. ముందు నీ రాష్ట్రంలో నీ పార్టీకి సంబంధించి నీ స్టాండ్ ఏంటి అనేది నీ పార్టీకి సంబంధించిన నాయకులకి, జన సైనికులకి, మీ అభిమానులకు క్లారిటీ ఇవ్వి అనేది విశ్లేషణలు చెబుతున్నమాట. రేపేంటి నెక్స్ట్ సీఎం పీఠం దక్కించుకునే ఉద్దేశం ఉందా లేదా? Janasena ఎప్పుడు ఇలాగ ఒక జూనియర్ పార్ట్నర్గా, ఒక కూటమిలో ఒక మిత్రపక్షంగా ఒక పక్కన ఉండి మాత్రమే వెనకాల వెళ్తుందా? లేదు మనం కూడా ముందు వరుసలోకి వెళ్ళి ఆ పీఠం మీద కూర్చునే ఆలోచన మనకుందా లేదా? ఓ పదిహేను ఏళ్ళు లేదంటే ఇరవై ఏళ్ళు ఇంకా పక్క పార్టీనే మనం ఆ పీఠం మీద కూర్చోబెట్టి మనం వెనక చేతులు కట్టుకుని వెళ్దామా? ఇది కదా. పక్క రాష్ట్రంలో హిందీ వద్దన్నారు, ఇంకో చోట మలయాళం వద్దన్నారు, ఇవన్నీ తర్వాత సంగతి. సనాతన ధర్మాన్ని కాపాడాలి, తప్పేం లేదు. ముందు మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. మన ఇల్లు చక్కబెట్టుకున్న తర్వాత, చక్కదిద్దుకున్న తర్వాత మిగిలిన ఇల్లులు చక్కబెట్టాలి అనేది ఇప్పుడు విశ్లేషకులు చెబుతున్నమాట. అవన్నీ పక్కన పెట్టేసి ఆవిర్భావ సభలో ఇవన్నీ మాట్లాడడం, ఇదన్నీ ఎందుకు అనవసరమైన రచ్చ అనే చర్చ నడుస్తుంది.